హాయ్, అందరికీ నమస్కారం. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ తన సత్తా చాటింది. దేశంలో 45 పంచాయతీలకు ఉత్తమ పంచాయతీ అవార్డులు రాగా అందులో 4 పంచాయతీలు ఆంధ్రప్రదేశ్వే కావటం గమనార్హం. అంటే పంచాయతీలకు అవార్డులు ఇవ్వటం పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాట్లాడుతూ 64% మంది పంచాయతీలో నివసిస్తున్నారు, అంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అలాంటప్పుడు గ్రామీణ ప్రాంతాలు ఎంత ముఖ్యం మనకి. పల్లెలే పట్టుగొమ్మలు అన్నారు మహాత్మా గాంధీ. మరి ఆ పల్లెలని పట్టుగొమ్మలుగా మార్చే ఒక ప్రయత్నం అనేది గట్టిగా చేయాలి కదా. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కునారిల్లిపోయింది. అందులో ముఖ్యంగా పంచాయతీలు చుట్టూతా రోడ్లు లేవు, చెరువులు లేవు, రకరకాల సమస్యలతో సతమతమయ్యారు. కానీ కేవలం 6 నెలల్లో దేశంలోనే ద బెస్ట్గా పంచాయతీలను తీర్చిదిద్దడం అనేది ఒక్క పవన్ కళ్యాణ్ గారికే సాధ్యమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. సో ఏం జరిగిందంటే మొత్తం నిన్న 4 పంచాయతీలను పిలిచి ఆ సర్పంచులకు అవార్డు ఇవ్వటం జరిగింది. అవార్డు పేరేంటంటే రాష్ట్రపతి దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయత్ సతత్ వికాస్ పురస్కారాలు. ఇవి ఉత్తమ పంచాయతీలకు గుర్తించబడిన వాటికి ఇవి చేశారు. ఇందులో చిత్తూరు జిల్లా బొమ్మ సముద్రం ఈ గ్రామంలో గర్భిణుల సురక్షిత ప్రసవానికి అవసరమైన వైద్య సేవలు అందించినందుకు గాను ఇక్కడ వి రఘు అని ఆయనకి సర్పంచ్ ఆయనకు అవార్డు ఇవ్వటం జరిగింది. అనకాపల్లి జిల్లా న్యాయంపూడిలో 100% తాగునీటి కుళాయి సౌకర్యం కల్పించారు. అందుకోసం రెడ్డి వరహాల బాబు గారికి అంటే సర్పంచ్గా ఆయన అవార్డు అందుకున్నారు. అదే అనకాపల్లి జిల్లా తగరంపూడి గ్రామంలో ఇళ్ల నుంచి 100% వ్యర్థాలను సేకరించి దాని నుంచి ఏటా 72 టన్నుల ఎరువును తయారు చేయడం. సో ఇలాంటి ఒక మంచి ప్రక్రియ 100% సాధించి దేశంలోనే నంబర్ 1గా నిలిపినందుకు యాదగిరి అప్పారావు గారికి అవార్డు వచ్చింది. అట్లా కృష్ణా జిల్లా ముప్పాళ్ల నుంచి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, కళాకారులు మొత్తం 900 మందికి పింఛన్లు ఇస్తూ సామాజిక రక్షణ కల్పించారు. సో ఇందుకోసంగా కనుమరాజు వీరమ్మ గారికి అవార్డు ఇవ్వడం జరిగింది. వీళ్ళతో పాటుగా పంచాయతీ అధికారులు తదితరులు వెళ్ళి పాల్గొన్నారు. మనం అంటే ఓవరాల్గా మనం చెప్పొచ్చేది ఏంటంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి అంటే గతంలో 5 సంవత్సరాలు ఎవరు ఏ శాఖ నిర్వహిస్తున్నారో మనకు అర్థమయ్యేది కాదు. వైసీపీ ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరంటే మనం ఎలా ఆలోచించే పరిస్థితి తప్ప మనకి టక్కును గుర్తొచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎవరు టక్కును గుర్తొస్తుంది పవన్ కళ్యాణ్ గారని, విద్యాశాఖ మంత్రి ఎవరు టక్కును గుర్తొస్తుంది లోకేష్ గారు, సో ఆ రకంగా ఎక్సైజ్ శాఖ మంత్రి ఎవరు? కొల్లు రవీంద్ర గారు. సో ఈ రకంగా మనం ఎవ్వరు ఏ శాఖ మంత్రి అన్నా కానీ మనకి ఠక్మని గుర్తొచ్చే విధంగా ఈ శాఖల మంత్రులు పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా nara lokesh గారు, పవన్ కళ్యాణ్ గారు పోటీలు పడి మరీ పనిచేస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న గూగుల్ తీసుకొచ్చారు nara lokesh గారు. ఏ రోజైనా ఎన్నడైనా విన్నామా మనం ఇట్లా గూగుల్ పెద్ద పెద్ద సంస్థలు, ఈ సంస్థ వెళ్ళిపోయింది, ఆ సంస్థ వెళ్ళిపోయింది అనే తప్ప గూగుల్ సంస్థ ఇక్కడికి తీసుకొచ్చామంటే గొప్ప విషయం కదా అది. సో మరొకసారి ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. గ్రామాలని పట్టుగొమ్మలుగా మలిచే పని పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉంటే, విద్య ద్వారా ఉపాధి కల్పించడం అనే పనిని nara lokesh గారు చేస్తున్నారు. రెండు పిల్లర్స్గా ఈ ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్లే పని చేస్తూ ఉన్నారు. ఎంతసేపటికి బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా అనే ముఖ్యమంత్రిని మనం చూసాం తప్ప ఇలాంటి అభివృద్ధి కారక పనులు అందుకే 11కి పరిమితం చేశారు. ఇవాళ కూడా 39% మంది కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అరే ఇంత అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు, గత 5 ఏళ్ళకి ఎందుకు అవ్వలేదని మనం ఆలోచించాలిగా. కాబట్టి ఈ 6 నెలల్లోనే ఇంత గొప్ప మార్పు తీసుకొచ్చారు. 45 పంచాయతీలకు అవార్డు ఇస్తే అందులో 4. ఈ దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అందులో అంటే దామాషా పద్ధతి ప్రకారం వేసుకుంటే 1, 2 పంచాయతీలకు రావాలి. ఆ రకంగా వేసుకున్నా కానీ 4 పంచాయతీలకు మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అవార్డులు వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఆ అధికారులు చాలా చక్కగా పనిచేస్తున్నారు, చక్కగా పనిచేసేలాగా ఆ రకమైన విజన్ తోటి పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తున్నారు ఈ శాఖను భావించాలి. ఎక్కడికక్కడ పల్లె పండుగ చేశారు, పల్లెలన్నీ కూడా ఇవాళ వెలిగిపోతా ఉన్నాయి. పల్లె పండుగ చేసి రోడ్లన్నీ వేశారు. నాడు నేడు ఇవాళ చూపిస్తున్నారు సోషల్ మీడియాలో. నాడు ఎట్లా గుంతల పడ్డ రోడ్లు ఎట్లున్నాయి, నేడు ఎలాంటి రోడ్లు తయారవుతున్నాయి అనేది జనమే సోషల్ మీడియా వేదికగా చూపిస్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే డెఫినెట్గా మనం అటు చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ని, పవన్ కళ్యాణ్ గారి విజను, ఆయన చేస్తున్న శ్రమను మనం అభినందించాలా. అలాగే లోకేష్ గారు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఒక ఉమ్మడిగా అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తున్నందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వాళ్ళని అభినందించాల్సిన అవసరం ఉంది. సో ఇదే విధంగా ముందుకెళ్తే కనుక రాబోయే 5 సంవత్సరాల్లో డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డెఫినెట్గా ఒక మంచి ప్రోగ్రెసివ్లో ఉంచుతారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.